అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై మాసం ఇరవై నాలుగవ తేదీ గురువారం రోజున వృచ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ శ్రీపురుషవశి ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే దన్నాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన మృతికి రాశి వారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది మిత్ర సహకారం లభిస్తుంది కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలు చేయవద్దు రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదు అనిపిస్తుంది దృఢమైనటువంటి మనసుతో ముందుకు సాగుతారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి బంధు కలదు భోజన సౌఖ్యం కలదు మానసిక ఆనందం ఏర్పడుతుంది ధర్మ సిద్ధి ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన పట్టు వదలకు పనులు పూర్తి చేస్తారు కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ఆర్థికంగా అనుకూల కాలం అనేది చెప్పవచ్చు రాజయోగం సిద్ధ పెద్దల అనుగ్రహం లభిస్తుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక అంశాలు అనుకూలిస్తాయి సమయాన్ని వృధా చేయవద్దు ఆనందం తగ్గకుండా చూసుకుంటారు ప్రారంభించేటువంటి కార్యక్రమాలలో సకాలంలో పూర్తి చేస్తారు వాణిజ్య పరమైనటువంటి లావాదేవీలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి బంధుమిత్రుల సహకారం లభిస్తుంది ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది శ్రేష్టమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడుతారు సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఉద్యోగంలో మీరు చేకూరుతుంది ఆర్థికంగా కలిసి వస్తుంది శక్తి వంచన లేకుండా పనిచేస్తారు ఆత్మీయులతో ఆనందం ఆర్పడుతుంది ఆనందంగా ముందుకు సాగుతారు సమయాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగుతారు అధికారులతో అప్రమత్తంగా ఉంటారు అనవసరమైనటువంటి భయాందోళన పడవద్దు కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ముందుకు సాగుతారు మీ యొక్క రంగాలలో అవగాహనతో ముందుకు సాగుతారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కొన్ని సందర్భాలలో అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగంలో మేలు చేకూరుతుంది ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది మిశ్రమ కాలమనే చెప్పవచ్చు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు సమాజంలో పలుకుబడి పెరుగుతుంది అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన నూతన వ్యాపారాలను ప్రారంభిస్తారు జీవిత భాగస్వామితో గృహమున సంతోషంగా గడుపుతారు ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు పాత మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది ఖర్చుకు తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు